మార్గశిర మాసం చివరి ఆదివారం పురస్కరించుకొని సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి కొండ సరికలో వెలసిన కోరమీసాల మల్లన్న కళ్యాణం ఆలయ ప్రాంగణంలోని తోటబావి ప్రదేశంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ మండపంలో మల్లికార్జున స్వామి, కేతమ్మ, మేడాలమ్మ వివాహం వీరశైవ అర్చకుల వేద మంత్రోత్సవాల మధ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణోత్సవానికి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి హాజరయ్యారు. మల్లన్న కళ్యాణంతో ప్రారంభమై బ్రహ్మోత్సవాలు 3 నెలల పాటు జరగనున్నాయని ఆలయ అర్చకులు తెలిపారు. స్వామివారి బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు రాష్ట్రంలో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు రద్దీకి అనుగుణంగా ప్రభుత్వ అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు.
నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమో.
శివాయ నమో.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమో.
శివాయ నమో.
ఓం నమః శివాయ.
ఓం.
ఎవరికయ్యా వస్తుందంటే విన్న మీకే లభిస్తుంది. కనుక మేము దూరంగా ఉన్నాము కదా అని చింతించకండి. స్వామివారి యొక్క దృష్టి దూరంగా ఉన్న వాళ్ళ పైననే ఉంటుంది, దగ్గర ఉన్న వాళ్ళ పైన ఉండదు. మీరు బాగా
బ్రహ్మోత్సవ కర్మణి లీలా కళ్యాణ ఉత్సవం అహం ఆచరిష్యే కరిష్యే నమః. అందరూ కూడా మల్లన్న స్వామి వారిని ప్రార్థిస్తూ మీ మీ కోరికలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకొని, స్వామి మళ్ళీ ఈ యొక్క క్షేత్రములో ఉన్నటువంటి అన్ని కోరికలన్నీ కూడా నెరవేరాలి. మా మా ఇష్టార్థాలు ఏ ఏ కోరికలతో ఇక్కడికైతే మీ క్షేత్రాన్ని సందర్శించినామో ఆ.